హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టెంట్గా చేసుకునే ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ని చేసి చూపించబోతున్నా. అసలు ఇన్స్టెంట్గా చేసాము అంటే ఎవ్వరూ నమ్మరు. ఎందుకంటే ఇవి చూడడానికి చాలా చాలా బాగా ఉన్నాయి. తినడానికైతే ఇక ఒక దోశ పెట్టారు అంటే నాలుగు కావాలి అని అడుగుతారు. అంత రుచిగా ఉన్నాయండి. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేశారంటే కామెంట్ చేస్తారు చాలా చాలా బాగా ఉన్నాయని. మరి ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియోని చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. దీనికోసం కాస్త పెద్దగా ఉన్న ఒక మిక్సీ గిన్నెని తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోండి. ఇది పొడి బియ్యం పిండినండి. మనం రొట్టెల కోసం లేదా ఏదైనా వాడుకోవడానికి బియ్యం పిండిని మరపట్టిస్తుంటాం కదా, అది. అలాగే హాఫ్ కప్పు శనగపిండిని తీసుకోండి. హాఫ్ కప్పు పచ్చి ఆలు ముక్కల్ని తీసుకోవాలి. లేదంటే ఒక పెద్ద సైజు ఆలుని తీసుకున్నారంటే సరిపోతుంది. మూడు ఎండుమిర్చిని వేసుకోండి. ఇవి కాశ్మీరీ రెడ్ చిల్లీ అండి, రంగు కోసం మాత్రమే వేస్తున్నాను. ఇదంతా కొద్దిగా వాటర్ని వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును, చిటికెడు వంట సోడాను వేసుకోవాలి. వంట సోడా ఆప్షనల్ అని చెప్పను. వంట సోడా వేయడం వల్ల కాస్త పొంగుతూ లోపలంతా ఫ్లఫీగా ఉంటుంది. అందుకని చిటికెడు వంట సోడానైతే వేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. రెగ్యులర్గా దోశ పిండి ఎలా అయితే జారుగా ఉంటుందో అలా కలపండి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేయండి. తర్వాత ఒక గరిటె పిండిని తీసేసుకొని దోశను కాస్త మందంగా, మరీ పల్చగా కాకుండా చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా కాస్త మందంగా ఉండాలి. మంటను దోశ వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుంటూ దోశను ఫ్రై అవ్వనివ్వండి. దోశ పైన ఉన్న ఈ తడి మొత్తం పోయాక ఇప్పుడు పైన కొద్దిగా బటర్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకోవాలి. ఈ దోశకి బటర్ కానీ నెయ్యి కానీ వేస్తేనే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు టేస్ట్ని అయితే అస్సలు మర్చిపోలేరు, అంత బాగా ఉంటాయి. ఇప్పుడు దోశని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఐదు నిమిషాల తర్వాత చిటికెడు చిల్లీ పౌడర్ని స్ప్రెడ్ చేయండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో దోశ పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్నైనా యాడ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్నే వేస్తున్నాను. ఈ పౌడర్ని దోశకంతా కూడా స్ప్రెడ్ చేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఒక నిమిషం తర్వాత మిడిల్లో నేనైతే ఆలు ఫ్రైని స్టఫ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్. ఇలా స్టఫ్ చేసేసుకోవచ్చు, లేదంటే దోశను మనం ఫ్రై చేసేసి తీసేసుకోవచ్చు. నేనైతే మిడిల్లో ఆలు మిశ్రమాన్ని స్టఫ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇలా చేసి ఇచ్చామనుకోండి పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా మిడిల్లో ఆలు ఫ్రైని ఉంచేసేసుకొని మనం సగానికి మడిచి పైన కొద్దిగా నెయ్యిని వేసేసుకొని ఈ దోశను సర్వ్ చేసేసామంటే చాలండి. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా మన వంటకి ఫిదా అయిపోతారు. బయటకెళ్ళి టిఫిన్ చేయాలని ఆలోచనే రాదు, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇన్స్టెంట్గా చేసినా సరే దోశ అనేది ఎంత మంచి రంగుతో ఎంత బాగా కరకరలాడుతుందో, పైన అనేది కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా చాలా బాగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని చూసారు కదా, మీరు ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ వంటకాలు మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.
అలాగే బెల్ సింబల్ని కూడా ఆన్ చేసి పెట్టుకున్నారంటే నేను వీడియో పెట్టగానే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరి ఈ వీడియో చూశారు కదా, నచ్చిందా? నచ్చితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.